Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ ఒంటరిగా కూర్చొని ధీరజ్ గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. నా కోసం ధీరజ్ ఎంతో కష్టపడుతున్నాడు, పాపం రాత్రి పగలు తేడా లేకుండా నా కోసమే ఇంతలా బాధపడుతున్నాడు. ఎలాగైనా ధీరజ్గా సహాయంగా ఉండాలని నేను డ్యాన్స్ క్లాస్ ప్రారంభించాను. ఈ డ్యాన్స్ క్లాస్ గురించి మావయ్యకి ఇంట్లో వాళ్ళకి తెలిస్తే చాలా గొడవలవుతాయి. ఇది తెలియకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ప్రేమ అనుకుంటూ ఉండగా ఇంతలోనే ధీరజ్ ప్రేమ దగ్గరికి వచ్చి, ఏంటే రాక్షసి, ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు? మళ్ళీ నీ పుట్టింటి గురించే ఆలోచిస్తున్నావా? వెళ్తావా అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, సచ్చినోడా, నేను నీకోసమే ఇంత బాధపడుతుంటే నువ్వు మాత్రం నన్ను ఎప్పుడెప్పుడు మా పుట్టింటికి తరిమేయాలని ఆలోచిస్తున్నావా? చూడు, నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను అని ప్రేమ అంటూ ఉంటే అది విన్న ధీరజ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇదేంటి, ఇది పూర్తిగా ఆ కళ్యాణ్ని మర్చిపోయింది, ఇప్పుడు నేనంటే ఎక్కువ ప్రేమ చూపిస్తుందేంటి అని తన మనసులో అనుకుంటూ, ఏదైతేనే ఇప్పుడు ప్రేమ తన పుట్టింటి గురించి మర్చిపోయింది, ఏది ఆలోచించడం లేదు అని చెప్పి ధీరజ్, పద ప్రేమ, బాగా ఆకలిగా ఉంది, భోజనం పెడుదువు అని ప్రేమ ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, సరే ధీరజ్ పద అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్కి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఇక ప్రేమ, చూడు ధీరజ్, నువ్వు ఇలా కష్టపడితే నీ ఆరోగ్యం ఏమైపోతుంది? నా చదువు పూర్తి చేయడం కోసమే నువ్వు ఇలా కష్టపడుతున్నావు కదా, అయినా నైట్ పూట నీకు ఇలా డ్రైవింగ్ చేయవలసిన అవసరం ఏముంది అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, ఏమీ లేదు ప్రేమ, నీ చదువుకు మన ఇద్దరి ఖర్చులు నేనే చూసుకుంటానని నాన్నకి మాట ఇచ్చాను. నెలకు 10,000 రూపాయలు ఇంట్లోకి ఇవ్వాలి, అలాగే కాలేజీ ఫీజు, మన అవసరాలు కూడా ఎలా వెళ్తాయి? అందుకనే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. చూడు, ఇప్పుడు నేను రాత్రిపూట డ్రైవింగ్ చేస్తున్నానని ఇంట్లో వాళ్ళకి తెలిస్తే గొడవ జరుగుతుంది. ఇక నాన్న నన్ను జన్మలో క్షమించడు, ఈ విషయం ఎవరికీ చెప్పకు అని చెప్పి ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, సరే ధీరజ్ అని చెప్తుంది. ఇక భోజనం చేసి రూమ్లోకి వెళ్ళి పడుకుంటారు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక ప్రేమ చాలా తొందరగా హడావుడిగా కాలేజీకి బయలుదేరుతూ ఉంటుంది. అది గమనించిన వేదవతి, ఏంటమ్మా ప్రేమ, టిఫిన్ కూడా చెయ్యకుండా అలా ఇంత ఉదయాన్నే కాలేజీకి వెళ్తున్నావేంటి, టిఫిన్ చేద్రా అని వేదవతి అనగానే అప్పుడు ప్రేమ, లేదత్తయ్య, నాకు ఈ రోజు నుంచి ప్రైవేట్ క్లాసులు ఉన్నాయి, అందుకే ఉదయమే వెళ్తున్నాను అని ప్రేమ అనగానే అప్పుడు వేదవతి, అదేంటమ్మా ఇప్పుడు నీకు ఎగ్జామ్స్ కూడా లేవు, అంత అర్జెంటుగా క్లాసులు ఉండడం ఏంటి అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, అవునత్తయ్య నేను నిజం చెప్తున్నాను, నా క్లాసులు ఉన్నాయి, తొందరగా వెళ్ళాలి అని చెప్పి కంగారు పడుతూ ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వేదవతి మాత్రం, ఇదేంటో ఈ ప్రేమ నర్మద ఎప్పటికీ ఎవరికీ అర్థం కారు, ఏదైనా అంటే నా మీద ఎగబడతారు అని చెప్పి నన్ను వేదవతి అనుకుంటూ ఉంటుంది. ఇక ధీరజ్ కూడా అక్కడి నుంచి కాలేజీకి వెళ్ళిపోతాడు. ఇదిలా ఉండగా ప్రేమ వెంటనే కాలేజీకి వెళ్లకుండా ఒక ఇంట్లో పిల్లలకి డ్యాన్స్ క్లాస్ నేర్పించడం కోసం ఆ ఇంటికి వెళ్తుంది. ఇక అక్కడ పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటుంది. ఇంతలోనే సేనాపతి అటుగా తన బైక్పై వెళ్తూ ఉంటాడు. ఇంతలోనే బైక్ ట్రబుల్ ఇవ్వడంతో ఇక సేనాపతి అదేంటా అని బైక్ ఆఫ్ చేసి చూస్తూ ఉంటాడు. ఇక సేనాపతి అటు చూసేసరికి అక్కడ ప్రేమ పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటుంది. అది చూసిన సేనాపతి ఒక్కసారి షాక్ అవుతాడు. ఇదేంటి తను ప్రేమలాగా కనిపిస్తుందేంటి అని చెప్పి సేనాపతి వెంటనే అక్కడికి వచ్చి చూసేసరికి అక్కడ ఉన్నది ప్రేమ. ప్రేమను చూసిన సేనాపతి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ప్రేమ సేనాపతిని చూసి చాలా కంగారు పడుతూ ఉంటుంది. నానా అని పిలుస్తూ ఉంటే అప్పుడు సేనాపతి, చూడు నువ్వలా పిలవకు, నువ్వలా పిలుస్తుంటే నాకు చాలా కోపంగా అసహ్యంగా ఉంది, అయినా నువ్విక్కడ ఏం చేస్తున్నావు అని సేనాపతి అనగానే అప్పుడు ప్రేమ, ఇంకా ఏం చేస్తున్నావంటావేంటి నానా, నేను పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తున్నాను అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న సేనాపతి చాలా కోపంగా, ఏంటి ఈ సేనాపతి కూతురివి భద్రావతి మేనకోడలువయ్యి ఉండి నువ్వు ఇలా ఇంటింటికి తిరిగి పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తున్నావా? ఏ మీ మామ మీ అత్త నీ కాస్త కూడు కూడా పెట్టరా? అంత దిగజారిపోయారా? నిన్ను సరిగ్గా చూసుకోలేని ఆ ధీరజ్ గాడు ఎందుకు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు? మాకు చెప్పకుండా వాడితో ఎందుకు వెళ్ళిపోయావు అని సేనాపతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ వెంటనే తన రెండు చేతులెత్తి దండం పెడుతూ, నానా నన్ను క్షమించు నానా, కానీ ఇప్పుడు నేను డ్యాన్స్ క్లాస్ చెప్తున్నానని ఎవరికి ఇంట్లో వాళ్ళకి తెలియదు నానా, ప్లీజ్ వదిలేయండి నానా అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు సేనాపతి, వదిలేయడం కాదు, అసలు నిన్ను ఇలా ఇంటింటికి తిరిగి గ్లాస్ క్లాస్ చెప్పమని మీ మామయ్యే చెప్పాడు కదా, వాడి సంగతి చెప్తాను. అయినా నిన్ను పోషించని ఆ ధీరజ్ గాడు ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? నన్ను బాధ పెట్టాలని చూసి నా కూతుర్ని ఎందుకు బాధ పెడుతున్నాడు అని చెప్పి ఇక సేనాపతి చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ మాత్రం సేనాపతి మాటలు విని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు నాన్న వెళ్ళి ఇంటి దగ్గర గొడవ పెట్టుకుంటాడు. దాంతో నా డ్యాన్స్ క్లాస్ విషయం మామయ్యకి తెలిసిపోతుంది. ఇక ఈరోజు ఇంట్లో గొడవ స్టార్ట్ అవుతుంది, అది నా వల్లే. ఇప్పుడు ధీరజ్కి తెలిస్తే ధీరజ్ ఎంతలా బాధపడతాడో, నన్ను క్షమించను కూడా క్షమించడు అని చెప్పి ఇక ప్రేమ బాధపడుతూ ఇక ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే సేనాపతి చాలా కోపంగా రామరాజు ఇంటి ముందు నిలబడి, ఒరేయ్ రామరాజు బయటికి రారా అని కోపంగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న రామరాజు, ఒరేయ్ సేనాపతి ఏంట్రా ఏంట్రా అని పిలుస్తున్నావు? చూడు, ఇంకొకసారి నన్ను పిలిచావంటే నీ ప్రాణం తీసేస్తాను అని రామరాజు అనగానే అప్పుడు సేనాపతి, ఏంట్రా ఇంత పొగరు చూపిస్తున్నావు? అయినా నా కూతుర్ని ఎందుకురా ఇంతలా బాధ పెడుతున్నావు? నా మీద పగ నా కూతురు మీద తీర్చుకుంటున్నావా? చూడు, నా కూతుర్ని పోషించలేని నీ కొడుకు ఎందుకు తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నారా అని సేనాపతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, ఒరేయ్ సేనాపతి ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? నీ కూతుర్ని పోషించకపోవడం ఏంట్రా, ఏం మాట్లాడుతున్నావు అనగానే అప్పుడు సేనాపతి, ఇంకా ఎందుకురా నటిస్తున్నావు? నా కూతుర్ని ఇంటింటికి తిరిగి డ్యాన్స్ క్లాస్ చెప్పమని నా కూతురు తెచ్చిన డబ్బుతో ఇండ్లు గడుపుతున్నారా? చూడు, నా కూతురు డ్యాన్స్ క్లాస్ చెప్తుంది. ఒక ఇంటికి వెళ్ళి పిల్లలకి డ్యాన్స్ క్లాస్ చెప్పే అంత నీచానికి నా కూతుర్ని దిగజార్చారు కదరా. నా మీది కోపంతో నా మీ కూతురు మీద చూపిస్తున్నారు. ఈ ఊర్లో పెద్ద మనిషిని, భద్రావతి మేనకోడలు, ఈ సేనాపతి కూతురు. అలాంటి నా కూతురు కాలు కింద పెట్టకుండా ఎంతో సుఖంగా సంతోషంగా మహారాణిలా చూసుకున్నాము. కానీ నీ ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేయించావు? ఆ రోజు హోటల్లో కాఫీ కప్పులు కడుగుతూ నా కూతురు పనిచేసింది, ఇంకా ట్యూషన్ చెప్తూ ఇప్పుడు డ్యాన్స్ క్లాస్. ఏంట్రా నా కూతుర్ని అంతలా బాధ పెడుతున్నారేంట్రా, అసలు మీరు మనుషులేనా అని చెప్పి ఇక సేనాపతి రామరాజును తిడుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే అక్కడికి వచ్చిన వారందరూ రామరాజును చూసి నవ్వుతూ ఉంటారు. ఇక ఒక అతను, ఏంటి రామరాజు గారు, మీరు ఊర్లో పెద్ద మనిషి, అలాంటి మీ కోడలే ఇలా ఇంటింటికి తిరిగి డ్యాన్స్ క్లాస్ చెప్తూ ఏంటండి మీరు నీ కోడల్ని పోషించలేరా? నీ కొడుకు నీ కోడల్ని అలా పోషించలేనప్పుడు ఎందుకు పెళ్లి చేసుకున్నాడండి అని చెప్పి ఇక ఊళ్ళో వాళ్ళంతా రామరాజుని అలా అవమానిస్తూ ఉంటారు. ఆ మాటలు విన్న వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఒరే అన్నయ్య, అసలు ప్రేమ డ్యాన్స్ క్లాస్ చెప్తున్నన్న విషయం కూడా మాకు తెలియదు అని వేదవతి అనగానే అప్పుడు సేనాపతి, ఊరుకోవే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా కూతుర్ని మీరందరూ కలిసి చాలా హింస పెడుతున్నారు, నా కూతురు సంతోషంగా ఉండకుండా చేస్తున్నారు అని చెప్పి సేనాపతి అంటూ ఉంటాడు. ఇంతలోనే ప్రేమ ధీరజ్ అక్కడికి వస్తారు. ఇక ప్రేమ తన మనసులో, ఈరోజు నాన్న నన్ను అక్కడ చూశాడు, ఇక ఇక్కడికి వచ్చి నాన్న మావయ్యని అందరి ముందు అవమానించి గొడవ పెడుతున్నాడు, ఈ గొడవ నా వల్లే జరుగుతుంది, ఇప్పుడు ఏమవుతుందో ఏంటో అని చెప్పి ప్రేమ కంగారు పడుతూ ఉంటుంది. ఇక ధీరజ్, అమ్మా ఏం జరిగింది, ఈ పెద్ద మనిషి ఏంటి నాన్ననేదో అరుస్తున్నాడు అని ధీరజ్ అనగానే అప్పుడు రామరాజు, ఇదంతా నీ వల్లేరా, నీ వల్లే ఈరోజు నేనిలా అందరి ముందు మాటలు పడవలసి వచ్చింది. ఇప్పుడు నీ భార్య ప్రేమ నేను ట్యూషన్స్ డ్యాన్స్ స్కూలు వద్దని చెప్పినా వినకుండా ఇప్పుడు ఆ ఆవిడ వెళ్ళి వేరే వాళ్ళ అమ్మాయిలకి డ్యాన్స్ నేర్పిస్తుంది. అది వాళ్ళ నాన్న చూసి ఇప్పుడు అందరి ముందు నన్ను ఇంతలా అవమానిస్తున్నాడు, ఇదంతా నీవు నీ భార్య చేసిన పనే కదరా అని చెప్పి రామరాజు అనగానే ఆ మాటలు విన్న ధీరజ్ వేదవతి ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక వెంటనే ధీరజ్, ఏంటి నాన్న నువ్వు చెప్పేది, ప్రేమ డ్యాన్స్ స్కూల్ చెప్పడం ఏంటి, మనం వద్దని చెప్పాం కదా, తను ఎలాంటి డ్యాన్స్ స్కూల్ కూడా చెప్పడం లేదు అని ధీరజ్ అనగానే అప్పుడు ఆ మాటలు విన్న సేనాపతి, అబ్బా భలే నాటకం ఆడుతున్నారా, మీరందరూ కలిసి నా కూతుర్ని బాధ పెట్టాలని చూస్తున్నారు, నా కూతురు తెచ్చిన డబ్బుతో మీరిలా మాట్లాడుతున్నారు అని చెప్పి సేనాపతి అంటూ ఉంటే ఇక ఆ మాటలు విన్న ప్రేమకి చాలా కోపం వస్తుంది. నానా, ఈ విషయం వాళ్ళకి తెలియదు, ఆ రోజు అత్తయ్య మామయ్య నన్ను ట్యూషన్ డ్యాన్స్ క్లాస్ వద్దని చెప్పారు, అత్తయ్య నా దగ్గర ఎటువంటి బయట పనులు చేయొద్దని మాట తీసుకున్నారు, నేను అత్తయ్యకి మాట ఇచ్చాను, కానీ ధీరజ్ బాధ చూడలేక నేను ధీరజ్కి సహాయంగా ఉండాలని ఇంట్లో వాళ్ళకి ఎవరికీ తెలియకుండా డ్యాన్స్ క్లాస్ నేర్పిస్తున్నాను, అదంతా ఇంట్లో వాళ్ళకి ఎవరికీ తెలియదు నానా అని ప్రేమ అనగానే అప్పుడు సేనాపతి, అబ్బా నువ్వు కూడా చాలా తెలివి కల్లదానివి ప్రేమ, ఎందుకంటే మీ అత్త వాళ్ళ ఇంటి పరువు బయట పడకూడదని అందరి ముందు నువ్వు కూడా వాళ్ళలాగే చాలా బాగా నటిస్తున్నావు కదా అని సేనాపతి అంటాడు. ఇక ప్రేమ, అర్థం చేసుకోనానా, నేను చెప్పేది నిజం, ఈ విషయంలో ఎవ్వరికీ ఎటువంటి విషయము తెలియదు నాన్న, ప్లీజ్ నన్ను నమ్మండి అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు సేనాపతి ప్రేమ మాటలు వినకుండా రామరాజుని అందరి ముందు చాలా అవమానిస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక అది చూసిన ప్రేమకి చాలా కోపం వస్తుంది. వెంటనే విశ్వ చెంప పగలగొడుతుంది. ఇక దాంతో విశ్వ, చూడు ప్రేమ, నువ్వు నీ అత్తామామల్ని గుడ్డిగా నమ్ముతున్నావు, కానీ వాళ్ళు నిన్ను బాధ పెడతారు, ఏం కన్నీళ్లు పెట్టిస్తారు. చూడు, ఆ ధీరజ్ గాడు నీ మీద ప్రేమతో కాదు, మన కాడ ఉన్న డబ్బుతో, డబ్బును చూసి ప్రేమించాడు. చూడు, నువ్వు సంపాదిస్తే తప్ప ఇంట్లో వెళ్ళకుండా వాళ్ళు చేస్తూ నిన్ను చాలా బాధ పెడుతున్నారు, నా మీద కక్ష నీ మీద తీర్చుకుంటున్నారు అని చెప్పి సేనాపతి అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, ఒరే సేనా, ఈ రామరాజుకి ఏం తెలుసురా బంధాలు బంధుత్వాలు, చూడు ఈడు ఒక అనాథ, అనాథ వెధవకి ఏం తెలిసి ఉంటుంది అమ్మా నాన్నల ప్రేమ, అక్కా చెల్లెళ్ళ ప్రేమ, కోడలి మామ ప్రేమ. చూడు వీడికి ఏమీ తెలియదురా, ఎందుకంటే వీడు అనాథ. అటువంటి బంధాలు తెలుసుంటే నా మేనకోడల్ని వాడి కొడుకు చేత ఎందుకు పెళ్లి జరిపిస్తారా అని భద్రావతి అని ఇక సేనాపతి ఇద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక భద్రావతి మాటలు విన్న రామరాజు మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక కన్నీళ్లు పెట్టుకుంటూ, చూసావా బుజ్జమ్మ, నీ కొడుకు నీ కోడలు ఎంత పని చేశారో. అసలు ప్రేమకు నెత్తి నోరు కొట్టుకొని చెప్పాను, అమ్మ ట్యూషన్స్ డ్యాన్స్ క్లాసు వద్దని చెప్పాను, కానీ నేనన్నా నా మాటన్నా గౌరవం లేకుండా ఆ డ్యాన్స్ క్లాస్ నేర్పిస్తూ వాళ్ళ నాన్న కంటపడింది. ఇప్పుడు వాళ్ళ నాన్న నేనే తన కూతుర్ని ఎంతో బాధ పెడుతున్నాను, కష్టపెడుతున్నాను, తనని పోషించలేక తను తెచ్చిన డబ్బులతోనే ఇల్లు గడుస్తున్నట్టు వాళ్ళ నాన్న అందరి ముందు నన్ను ఎంతలా అవమానించాడో చూసావు కదా అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, అదేంటండి మీ విషయం ఎవరికి తెలియదు, మీరు అలాంటి వారు కాదని అందరికీ తెలుసు, కానీ మా అన్నయ్య మాటలు విని మీరేమీ బాధపడకండి అని వేదవతి అంటుంది. ఇక అప్పుడు ప్రేమ, లేదు మామయ్య, మా నాన్న అన్నదానికి నన్ను క్షమించు అని చెప్పి ప్రేమ రామరాజు కాళ్ళు పట్టుకుంటుంది. ఇక దాంతో వేదవతికి చాలా కోపం వస్తుంది. ఏయ్ ప్రేమ, పక్కకు జరగవే, అసలు నీకు ఏం చెప్పాను, నువ్వు ఎలాంటి డ్యాన్స్ క్లూస్ నేర్పియొద్దని, బయటి పనులు ఏవి చెయ్యొద్దని నేను నీ దగ్గర మాట తీసుకున్నాను, నువ్వు నాకు మాట ఇచ్చావు, కానీ ఇప్పుడు ఆ మాట తప్పి డ్యాన్స్ క్లూస్ నేర్పిస్తూ మీ నాన్న కడ్డ పడ్డావు. అది చూసి మీ నాన్న ఊరి జనం ముందు మీ మామయ్యని ఎంతో అవమానించి బాధ పెట్టాడు, ఇదంతా నీ వల్లే కదే అని చెప్పి వేదవతి చాలా కోపంగా ప్రేమ చెంప పగలగొడుతుంది. ఇక దాంతో ప్రేమ ధీరజ్ ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే ప్రేమ, అత్తయ్య నేను చెప్పేది వినండి ప్లీజ్ అంటూ ఉంటే అప్పుడు వేదవతి, చూడు ప్రేమ, ఇక నువ్వు ఏమీ చెప్పొద్దు, అయినా ఒక్క నిమిషం కూడా నువ్వు నా ఇంట్లో ఉండకూడదు. నేనన్నా మీ మామయ్యన్నా గౌరవం లేని నీకు నా ఇంట్లో స్థానం లేదు. ఒరే ధీరజ్, నీ ప్రేమను తీసుకొని ఇద్దరూ కలిసి బయటికి వెళ్ళండి. ఇన్ని రోజులు మీ నాన్న మిమ్మల్ని అంటూ ఉంటే నేను వెనకేసుకువచ్చాను, కానీ ఇప్పుడు అర్థమైందిరా మీ నాన్నని బాధ పెట్టే పనులే నువ్వు నీ భార్య చేస్తారని. ఇక ఒక్క నిమిషం కూడా నాకింట్లో ఉండకూడదు, వెళ్ళిపోండి అని చెప్పి వేదవతి రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆ మాటలు విన్న ధీరజ్ మాత్రం చాలా కోపం వస్తుంది. ఇక చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా అప్పుడు ప్రేమ, ధీరజ్ చూసావా మీ అమ్మ ఏం మాట్లాడుతుందో చూడు అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, ఇంకా ఏం మాట్లాడమంటావు, చేసిందంతా చేసి ఇప్పుడు ఏమీ తెలియని దానిలా ఎందుకు ఆ కన్నీరు, అంతా అయిపోయింది. నీ వల్ల మా నాన్న నన్ను ఇక జన్మలో కూడా క్షమించడు. ఇక మా నాన్నకి నేను శాశ్వతంగా విడిపోవాల్సే పరిస్థితి వచ్చింది. ఇదంతా నీ వల్లే కదా అని చెప్పి ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదు ధీరజ్, నేను కావాలని చెయ్యలేదు, నువ్వలా కష్టపడుతూ ఉంటే చూడలేకపోయాను, అందుకే నీకు సహాయంగా ఉండాలని ఈ నిర్ణయం తీసుకున్నాను. కానీ ఇలా మా నాన్న చూసి ఇంట్లో గొడవ జరుగుతుందని అసలు ఊహించుకోలేకపోయాను అని ప్రేమ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు నర్మద, ఏంటి ప్రేమ, ఒక్క మాటైనా నాతో చెప్పొచ్చు కదా, ఎందుకు ఇలా సొంత నిర్ణయం తీసుకున్నావు? ఇప్పుడు చూడు మామయ్య నిన్ను క్షమించడం లేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మంటున్నాడు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు అని చెప్పి ఇక నర్మద అనగానే అప్పుడు ధీరజ్, ఏంటొదినా ఏం మాట్లాడుతున్నావు, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి అని ధీరజ్ అనగానే అప్పుడు నర్మద, అదేంటి ధీరజ్, ఇప్పుడు మామయ్య అత్తయ్య నిన్ను ఇంట్లోకి రావద్దని చెప్పారు కదా, నువ్వు ప్రేమని బయటికి వెళ్ళిపోమ్మన్నారు, కానీ వెంటనే మామయ్య దగ్గరికి వెళ్ళి నువ్వు ఎలాగైనా మామయ్యని బ్రతిమిలాడి ఇంట్లోకి రాండి అని నర్మద అంటుంది. అప్పుడు ధీరజ్ సరే వదిన అని చెప్పి ఇక ధీరజ్ రామరాజు దగ్గరికి వస్తూ ఉంటాడు. అది చూసిన వేదవతి చాలా కోపంగా వెంటనే ధీరజ్ మొహం మీదనే తలుపేస్తుంది. ఇక నర్మదతో, చూడు నర్మద, ధీరజ్ ప్రేమ ఇంట్లోకి రాకూడదు, మాతో మాట్లాడకూడదు, మా మొహం కూడా వాళ్ళకి చూయించము, ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మని చెప్పు అని వేదవతి అనగానే ఇక ధీరజ్ ప్రేమ చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసిన నర్మద వేదవతి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వేదవతి, ఒరే ధీరజ్, ఇప్పుడు నేను నిన్ను పంపించకపోయి ఉంటే మీ నాన్న నీ మీద చాలా కోపంగా ఉండేవాడు, కొట్టేవాడు. అందుకే నేను మనసుని రాయి చేసుకొని నా చేతితోనే నిన్ను బయటికి పంపిస్తున్నాను, నన్ను క్షమించరా అని చెప్పి ఇక వేదవతి బాధపడుతూ ఉంటుంది. ఇక అదంతా చూస్తున్న శ్రీవల్లి మాత్రం చాలా నవ్వుతూ ఇక తన మనసులో, అమ్మ ప్రేమ ధీరజ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నారు, మిగిలింది నర్మదా సాగర్, వాళ్ళని కూడా ఏదో విధంగా ఇక ఇంట్లో నుంచి బయటికి పంపిస్తే ఈ ఇంటికి మహారాణిని నేనే ఉంటాను, ఇక నా మాటే వేదంలా అత్తయ్య మావయ్య వినేలా చేసుకుంటాను, ఇక ఈ ఆస్తిని సొంతం చేసుకొని బావని తీసుకొని మా ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పి ఇక శ్రీవల్లి చాలా నవ్వుతూ ఉంటుంది. ఇక ధీరజ్ ప్రేమను తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు ప్రేమ, ధీరజ్ నన్ను క్షమించు, ఇదంతా నా వల్లే, మీ నాన్నని నిన్ను శాశ్వతంగా విడదీశాను, ప్లీజ్ ధీరజ్ నన్ను క్షమించు అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడుతూ ఉంటే అప్పుడు ధీరజ్, పర్వాలేదు ప్రేమ, నేను బాధపడుతున్నానని చూసే నువ్వు నా బాధ తగ్గించడం కోసం ట్యూషన్ చెప్తున్నావని, డ్యాన్స్ క్లాస్ చెప్తున్నావని అర్థమైంది, పద వెళ్దాం అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమను తీసుకొని అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక అదంతా చూస్తున్న సేనాపతి భద్రావతి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక సేనాపతి భద్రావతితో, అక్క ఇప్పుడు ధీరజ్ ప్రేమ ఎక్కడికి వెళ్తారు అని అంటూ ఉంటే భద్రావతి, ఒరేయ్ వాళ్ళ గురించి అనవసరం, వాళ్ళు ఎక్కడికన్నా వెళ్ళని, పద లోపలికి అని చెప్పి ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు. ఈ విధంగా ప్రేమ డ్యాన్స్ క్లాస్ గురించి తెలుసుకొని అందరి ముందు రామరాజుని అవమానించిన సేనాపతి, సేనాపతి చెంప పగలగొట్టిన ప్రేమ, ప్రేమని ధీరజ్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేసిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.